బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర కార్యాలయంలో 13 జిల్లాల సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో జేఏసీ నాయకులు సిరిపురపు శ్రీధర్ శర్మ, దాసరి రాము, వనమా నరేంద్ర, డాక్టర్ కోనేరు శ్రీవిద్య, జంధ్యాల రామలింగేశ్వర శాస్త్రి, వావిలాల కుమార్లు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. కలియుగ వైకుంఠ ప్రత్యక్ష దైవం, కలవ నాయకుడు, ప్రజల ఇలవేల్పు కులదైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంబంధించిన కైంకర్యాల్లో కానీ ప్రసాద వితరణలో కానీ అనేక అవకతవకలు, కల్తీ కార్యక్రమాలు జరిగిన నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఇరు తెలుగు రాష్ట్రాల్లో భక్తులు అనేక ఉద్యమాలు చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి జరిగిన తప్పులని, లడ్డూ ప్రసాదాల్లో జరిగిన తప్పుల్ని ల్యాబ్ రిపోర్ట్లు కూడా ధృవీకరించడం జరిగింది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సిట్టు వేయటం జరిగింది. అట్లానే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు అపరాధ దీక్ష చేయటం ప్రారంభించారు. ఆయన 4వ తారీఖున తిరుమల వస్తున్నానని ప్రకటించటం జరిగింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి హిందూ ధర్మ మత విశ్వాసాలపైన అట్లానే రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం సనాతన ధర్మాన్ని మంట కలిపేందుకోసం ఒక అన్య మతస్థుడైన జగన్మోహన్ రెడ్డి 28వ తారీఖున తిరుపతి అలిపిరి నుండి తిరుమలకు కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శిస్తానని ప్రకటించడం జరిగింది. దీనిపైన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉమ్మడి 13 జిల్లాల్లో సనాతన ధర్మ పరిరక్షణ జేఏసీ ఏర్పాటు చేయటం జరిగింది. దేవాలయాల వ్యవస్థల్లో ఉన్న అవకతవకలు, అపచారాల మీద పోరాటం చేసేందుకోసం ఈ జేఏసీ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ జేఏసీ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు తిరుమలకు వెళ్ళటానికి కానీ, తిరుమల స్వామివారిని దర్శించుకోవటానికి కానీ, అలిపిరి నుండి కాలిబాటలో తిరుమలకి చేరుకోవటానికి కానీ మేమెవరూ అభ్యంతరం పెట్టాం, సదౌరంగా ఆహ్వానిస్తాం. కానీ మీరు అలిపిరి మెట్లు ఎక్కే సమయానికి మీరు బహిరంగ ప్రకటన చేయాలి.
ఏదైతే కలియుగ ప్రత్యక్ష దైవం అందరూ కూడా ఒక భక్తి భావంతో శ్రీవారు అని పిలుచుకుంటూ ఆ శ్రీవారి ప్రసాదాన్ని చిటికెడంత తిన్నా ఒక భక్తి భావంతో తన్మయం చెందే ఈ హిందూ ప్రజలందరూ కూడా, యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక్కసారి నిద్రపోయి ఇలాంటి కలుషితమైన ప్రసాదాన్ని ఈ 5 సంవత్సరాల పాటు మేము తిన్నామా అని చెంపలేసుకొని ఆ యొక్క గుడి లేకపోతే వాళ్ళ ఇంట్లో ఉండే దైవ మందిరం దగ్గర క్షమాపణ కోరమని పదే పదే వేడుకుంటున్న సందర్భాలు మనం చూస్తున్నాము. మరి దాంట్లో భాగంగానే ఎన్డీఏ కూటమిలోని డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుంటూ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాల్లో కార్యకర్తలు, హిందువులు, హిందూ బంధువులు, హిందూ సోదరులందరూ కూడా ప్రతిరోజు నిత్యం పూజలు, హోమాలు, యజ్ఞాలు, జపాలు చేస్తూ ఈ ప్రాయశ్చిత్తాన్ని చేయమని కోరుకుంటూ జరుగుతుంది. మరి వాళ్ళ కనకదుర్గ దేవాలయంలో కానీ, తిరుమల తిరుపతి దేవాలయంలో అన్ని చోట్ల కూడా జరిగిన అపచారానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ అనేక పూజలు చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అన్యమతస్థులు, మీ మతాన్ని మీరు ఎంత గౌరవించుకుంటున్నారో హిందూ ధర్మాన్ని, హిందూ వ్యక్తుల్ని కూడా మీరు అదే విధంగా గౌరవించుంటే బాగుండేది. మేము ఏదో రివర్స్ టెండర్ పేరుతో తక్కువకే ఈ యొక్క ఆవు నెయ్యి తెచ్చామని చెప్పి చేప నూనెని తీసుకొచ్చి మాకు అంటగట్టి ఒక జంతు కళేబరాలతో ఉన్న కొవ్వు వీడితో ఉన్న నూనె, అది నెయ్యి కాదు నూనెని తీసుకొచ్చి ఒక్క లడ్డు ప్రసాదంతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో రోజు జరిగే నిత్య కైంకర్యాల్లో వాడే ప్రసాదాలన్నింటిలో కూడా కలుషితం అవటం మా మనోభావాలు దెబ్బతింటున్నాయి.
కొవ్వు, పంది కొవ్వు
ఈ సందర్భంగా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, స్వరూపానంద స్వామి గారు మీకు ఆధ్యాత్మిక గురువులు,
చిన్న చేసి.
అట్లానే మరి మాట్లాడితే మీరు వైజాగ్ వెళ్ళి ఆయన ఆశ్రమంలో అనేక రకాల సలహాలు తీసుకుంటుంటారు. మరి దీనికి అల్టిమేట్గా ఆ స్వామీజీ కూడా దీనికి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు హిందువు అని చెప్పి మీరు అనేక సందర్భాల్లో ప్రకటన చేస్తూ ఆయన రాగానే ముద్దాడి నేను ఈయనకి శిష్యుడిగా గురువుగా ఉన్నందుకు ఆనందపడుతున్నాను అని అనేక సందర్భాల్లో చెప్పారు. మరి ఆయన ఆశ్రమాన్ని, ఆయన పుట్టినరోజును కూడా అధికారికంగా చేశారు. అది ఒక అపవిత్రం అయితే మరి స్వామీజీ దీనికి క్షమాపణ చెబుతారా, లేకపోతే దీనికి సమాధానం చెబుతారా? మరి మీరు హిందూ ధర్మాన్ని పాటిస్తున్నారా? హిందూ ధర్మం ముసుగులో మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా ఈ స్వరూపానంద స్వామి గారు ఈ యొక్క యావత్ దేశంలో ఉన్న హిందువులకి సమాధానం చెప్పాలని కూడా ఈ సనాతన ధర్మ జేఏసీ కోరుకుంటుంది.